రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన చేసి అరాచకం సృష్టించి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారం లేకొచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి విధ్వంసం సృష్టించి ఈ దేశంలో ఐదు సంవత్సరాల ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వం ఏ రకంగా అట్టర్ ఫెయిల్యూర్ అయిందో ఆ విధంగా ఏ పార్టీ కూడా ఇంతవరకు ఈ దేశంలో ఇంత అట్టర్ ఫెయిల్ కాలే. సంపూర్ణ మెజార్టీ సాధించి రాష్ట్రాన్ని సర్వనాశనం చెప్పి చేసి చివరకు ప్రజలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదకొండు స్థానాలు పరిమితం చేసి ఇంటికి పంపిస్తే కూడా వాళ్ళకు బుద్ధి రావడంలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి లక్షణాలే వాళ్ళ నాయకులు కూడా పునికి పుంచుకు పునికి పుంచుకు పుట్టుకున్నట్టుకున్నారు. ఎక్కడ చూసినా అశాంతి నెలకొలాలి రాష్ట్రంలో, విధ్వంసం జరుగుతూ ఉండాల, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, నాశనం కావాల. ఈ అజెండా ప్రకారం గత సంవత్సరం నుంచి సంక్షేమం, అభివృద్ధి, సంపద సృష్టించే విధంగా పరిపాలన జరుగుతూ ఉంటే రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఏకైక కనక కంకణం కట్టుకున్నాడు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు బంగారుపాలెం పర్యటన చూస్తే రైతుల కోసం కాదు ఆయన పోయింది, కేవలం ఒక విధ్వంసం సృష్టించాలా, నేనున్నాను, నా ఉనికి కావాలా, ఉనికిని కాపాడుకోవాలని చెప్పి ఈరోజు మామిడి రైతులు కనపడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో కూడా మామిడి రైతులు చాలామంది నాశనం అయిపోయినారు. అప్పుడు పట్టించుకున్నావా అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం మొదటిసారి మామిడి రైతులు నష్టపోకూడదని చెప్పి కిలో నాలుగు రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి రైతుల నుంచి కొనుగోలు చేసే విధంగా వ్యాపారులు ఒప్పించి చేస్తూ ఉంటే అప్పుడు ఈయనకు తెలిసి వచ్చింది మామిడి రైతులు కష్టాల్లో ఉన్నారని. ఎక్కడ చూసినా అడుగడుగునా విధ్వంసమే. పోవచ్చు కదా, ఒకటి రెండు బండ్లల్లో పోయి పరామర్శించవచ్చు. వందలు వందలు పోవడం, రెచ్చగొట్టడం, జనాలను కార్యకర్తలను బలి చేయడమే ఈయనకు అలవాటు అయిపోయింది. రాష్ట్రంలో ఒకసారి చూస్తే నిన్న నెల్లూరు జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఘోరమైన భా భాష, మహిళల వ్యక్తిగత జీవితాలకు లేకి తొంగి చూసి వాళ్ళని అప్రతిష్ట పాలు చేసే పనిగా పెట్టుకున్నారు. యథా రాజా తదా ప్రజ. జగన్మోహన్ రెడ్డి గారు అదే లక్షణాలు ఇలా పుణికిపుచ్చుకున్నారు. గతంలో పది పదహైదు సంవత్సరాల నుంచే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి దగ్గర బంధువే కదా ఆవిడ, ప్రశాంత్ రెడ్డి గారు. ఈరోజు కొత్తగా కనిపించింది ఆమె వ్యక్తిత్వం. నీకు చెల్లెలు వరుస అయ్యే వ్యక్తిని ఇంత ఘోరంగా మాట్లాడతారా? దీన్ని సభ్య సమాజం ఇటువంటి వ్యక్తులను సమాజం నుంచి బహిష్కరించే విధంగా చట్టం తీసుకురావాలి. మహిళలు ఎక్కడైనా కించపరిచి మాట్లాడితే చట్ట ప్రకారం వీళ్ళకి శిక్ష పడేటట్లు దేశంలోనే చట్టం వచ్చే విధంగా రావాలని చెప్పి నేను కోరుతా ఉంటా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. ఎక్కడ చూసినా అరాచకమే, ఎప్పుడు ఎవరిని ఏం మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి. రాష్ట్రానికి విపరీతంగా పెట్టుబడులు వస్తున్నాయి. రాబోయే నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ స్థానాన్ని చేరుకోబోతా ఉంది ఆర్థికంగా. నువ్వు చేసిన అప్పులన్నీ తీర్చేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది కాబట్టి ఈరోజు రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. ఎక్కడ చూసినా మేము తిరుగుతూ ఉంటాం. సుపరిపాలన మొదటి సంవత్సరం తొలి అడుగు. ప్రతి ఇంట్లో కూడా సంక్షేమ కార్యక్రమాల పట్ల, పేదల పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకు డబ్బులు వస్తున్నాయి. ఈరోజు ఉదయం నేను వేంపల్లెలో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో తిరిగా, మాజీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్న వీడియోలు కూడా మీరు చూడండి, పబ్లిక్ తెలియజేయండి. మాజీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఆయన పట్ల ప్రజలు ఎంత అసంతృప్తిగా ఉండారు, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత సంతోషంగా ఉండారో మీకు తెలియాల. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు రాష్ట్రంలో అనేక పెట్టుబడులు వస్తున్నాయి. అమరావతి నిర్మాణం వైపు జరుగుతూ ఉంది. పోలవరం నిర్మాణం ఏ ఆటంకాలు లేకుండా మీరు నాశనం చేసిన డయాఫ్రమ్ వాల్ను ప్లేస్లో మళ్ళీ కొత్త నిర్మాణంతో ఎక్కడ ఆటంకాలు లేకుండా ఆరు నెలల కాలం నుంచి పోలవరం నిర్మాణం బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉంది. రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతున్నాయి. ఇండస్ట్రియల్ హబ్గా రాయలసీమను కొప్పర్తి, ఓర్వకల్లో బ్రహ్మాండంగా ఎంఎస్ఎంఈ యూనిట్లు వస్తూ ఉన్నాయి. నేషనల్ హైవేలు అన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి. రైల్వే లైన్లు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా రాష్ట్రాన్ని సహకరిస్తూ ఉంది. ఈ తరుణంలో రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం, విధ్వంసక వాతావరణం సృష్టించి ఎక్కడ ఒక అజెండా ప్రకారం ఒకరోజు మహిళలను కించపరుస్తారు, ఒకరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు, ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారే పోయి ఆయన కారు కింద మనుషులు దొక్కుంటా పోతారు. ఈరోజు కొత్తగా మామిడి రైతులు కనిపించారంటే నాకు ఒక దండుపాలెంలాగా బంగారుపాలెం పోయి అక్కడ కూడా విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు. కడపలో చూస్తే రఫా రఫా, కడప జిల్లా అధ్యక్షుడు ఆయన మాజీ మంత్రి రఫా రఫాకు వస్తారంట పొట్టేళ్ళని కోసినట్టు అధికారంలోకి వచ్చినాక. మీ సంస్కృతి చూసే మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేసి ఇంటికి పంపించినారు. కానీ పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, రాసి పెట్టుకోండి అంట. ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే విధ్వంసం సృష్టిస్తారంట. మిగతా జిల్లాల్లో అంబటి రాంబాబు లాంటి వాళ్ళని చూస్తున్నాం, రోజా లాంటి నాయకురాలను చూస్తున్నాం. భయంకరమైన పదజాలం, ఆ సంస్కృతి వీళ్ళకి పోయేటట్టు లేదు. ఈ దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్షాలు ఈ విధంగా మాట్లాడడం లే. మహిళల మీద ఆ భాష లేనిది, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు బంధుత్వం లేకుండా కేవలం నీ మీద పోటీ చేసి గెలిచినారని చెప్పి ప్రశాంత్ రెడ్డి మీద మాటలు. ప్రసన్న కుమార్ రెడ్డి ఐదారు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, సీనియర్ నాయకుడు, ఆయన మాట్లాడే మాటలా ఇవన్నీ. ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్ట్రాటజిక్గా, వ్యూహాత్మకంగా వీళ్ళందరితో మాట్లాడిస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పాలా అంటే అశాంతి వస్తే ఈ ప్రభుత్వం మీద బురద పడుతుంది, శాంతి భద్రతలు విఘాతం కలిగించాలా, ఎప్పుడూ ఈ రాష్ట్రం రావణ కాష్టంలా ఉండాలా, అగ్ని రాస్తా ఉండాలా, ప్రజల్లో వ్యతిరేకత రావాలా ప్రభుత్వం మీద, అదంతా కూడా ప్రభుత్వం మీద వేసి మళ్ళీ అధికారంలోకి రావాలా, ఉనికిని చాటుకుండేదానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈరోజు ప్రజలు ఎక్కడికి పోయినా ఈ సంవత్సర కాలంలో మేము పలకరిస్తే శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, అరాచకం లేదు, ప్రశాంతంగా ఉండాం, రాత్రిపూట నిద్రపోతున్నాం మేమని చెప్పి ప్రజలు మేము పలకరిస్తూ ఉంటే వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే మాకే సంతోషం వేస్తూ ఉంది. ఈ తరుణంలో రాష్ట్రాన్ని నాశనం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ ముందుకు పోతూ ఉంది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి రాజకీయ విధ్వంసకారులని రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా మళ్ళీ రాజకీయాల్లో ఉపాధి లేకుండా చేయాలి. వీళ్ళకు ఇటువంటి పార్టీలను తిరస్కరించాలని చెప్పి ప్రజల ద్వారా, మీ ద్వారా ప్రజలను ఈరోజు కోరుకుంటా ఉండా.